హలో అండి, ఈరోజు జున్ను పాలు అనమాట. జున్ను ఏ విధంగా ఈజీగా చేసుకుంటే నేను ఎలా చేస్తాను అనేది అయితే చెప్తున్నాను. మొన్న భోగి ప సంక్రాంతి పండుగ రోజు మేము ఆవులకు పూజ చేసాం కదా, అక్కడ ఒకటి ఆ ఆవుల్లో ఒకటి వచ్చి సూటిగా ఉన్నిందనమాట. అది ప్రసవించిందంట. మొన్న అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే పాలు అయితే ఇచ్చి పంపించారు. మొదటి రోజు పాలే అనమాట. బాగా చిక్కగా పసుపుగా బాగుండదండి, లైట్ అట్లా పసుపు కలర్లో. మామూలుగా రెండు మూడు రోజుల పాలైతే కొంచెము తెల్లగా అట్లా ఉంటుంది, నీళ్ళు నీళ్ళగా ఉంటాయి కదా, ఇదైతే చిక్కగా ఉన్నిందనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చి ఉంటే ఇంకా దాన్ని అయితే రెడీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూడండి ఒకసారి అయితే. ఫస్ట్ అయితే పాలును బాగా వడగట్టుకొని బాగా ఒక ముద్ద బెల్లం పక్కన పెట్టుకొని దానికి కొన్ని మిరియాలు, ఇంగువ కొంచెం ప్లేట్లో పెట్టుకొని, ఇంకా ఎలాచి రెండు మూడు పెట్టుకొని పాలనైతే బాగా బెల్లం అయితే బాగా దంచేసుకొని పొడి చేసేసి బాగా కరగబెట్టేస్తానండి. ఈ పాలు కొంచెం చిక్కగా ఉంది కాబట్టి నేను ఇంకొక అర లీటర్ పాలు అయితే పోసాను, ప్యాకెట్ పాలు. ఇంకా అలా పోయకపోతే ఇంకా రాయిలాగా గట్టిగా ఉంటుందన్నమాట. నీళ్ళు పోస్తే నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది, కొంచెం అట్ట పాలు పోస్తే చిక్కగా ఉంటుంది. ఈ విధంగా పొడి చేసుకొని బాగా కరగబెట్టేసానండి. ఒక అరగంట సేపు కరగబెట్టేసుకున్నాను పాలని. తర్వాత కరిగిన తర్వాత ఒక తగినంత వెడల్పాటి బౌల్లో తీసుకొని దాంట్లోకి వడగట్టుకున్నాను అనమాట. పాలని వడగట్టి దాని మీద మిరియాలు, ఇంగువ లైట్గా చల్లుకోవాలన్నమాట. నూరుకోవాలి మిరియాలు పొడి అలాగా చేసి చల్లుకోవాలి. చల్లుకొని తగినంత ఎలాచి నాలుగైతే వేసుకొనేసి అట్లా కుక్కర్లో కింద నీళ్ళు పోసి ఒక స్టీల్ రింగ్ లాగా ఒకటి పెట్టేసి మనం ఇలాగ మూత పెట్టి ఒక రెండు విజిల్ పెట్టాలండి. ఎందుకంటే అప్పుడు దా మనకి బాగా కేక్ లాగా వస్తుంది, లేదంటే చెదిరిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఆ విధంగా అయితే రెండు విజిల్లు వచ్చింది. ఇంకా అలాగా కేక్ లాగా రెడీ అయిపోయిందనమాట. చూస్తే బాగా గట్టిగా ఉందన్నమాట. దాన్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం కేక్ లాగా కోసి పిల్లలకైతే సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ అనమాట. మనకు దొరికినప్పుడే తీసుకోవాలన్నమాట ఇవన్నీ. లేదంటే చాలామంది ఇప్పుడు పొడి పొడిలాగా అమ్ముతూ ఉంటారు, జున్ను పొడి, పాలు పొడి అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అది ఎందుకు ఇది మనకు న్యాచురల్గా వస్తుంది కాబట్టి ఇది మనకు మంచిది అనమాట హెల్త్కి. ఇంకా మాకు ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది కాబట్టి మేమైతే మా ఇంట్లో మా పిల్లలకు, నాకు, మా వారికి అందరికీ ఇష్టం అనమాట. ఇంకా ఇదైతే ఇంకా నీట్గా అలాగా చేసేసి అలా కేక్ లాగా కోసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఉదయం చేశాను, పిల్లలకైతే సాయంత్రం వస్తానే ఫ్రిడ్జ్లో కేక్ లాగా ఉంటుందని చెప్పి అలా పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా పిల్లలు వచ్చినాక తింటారని. ఇంకా మా వారు వర్క్ ఇంటి మీద పైనే జరుగుతుందనమాట. ఇంకా ఉంటే మా వారికి ఎలా ఉందో చూడండి అని చెప్పి ఇచ్చానమాట. చాలా బాగుందని తిన్నారు. ఇంకా వర్కర్స్ కూడా ఇచ్చానమాట. ఈ విధంగానండి ఇది హెల్తీ మంచి ఫుడ్ అండి. ఇదైతే నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు మంచి హెల్తీ ఫుడ్ అండి. బలమైన ఎముకలు, కండరాలు, కాల్షియం, ఫాస్ఫరస్, ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట.